మంత్రులు పౌరోహితులంత కొలువులో సుఖయుండిరి. అన్నదానములు వస్త్రదానములు కన్యాదానమే చేసిరి. గోదానములు భూదానములు గృహదానమే చేసిరి. అన్నమ్ము పెట్టుమని దేహి దేహి అంటేను వచనాన నుండు మనిరి. పైకమ్ము కోసము పిసపట్టి రమదాసును పట్టి కొట్టగా తెచ్చిరి. పట్టి కొట్టెటి వారు పట్టి ఈడ్చెటి వారు హింసాన బొల్రింతురు. కాలేటి కుంపట్లు నెత్తికెక్కింతురు పేనాన బొల్రింతురు. హా రామ శ్రీరామ అయోధ్య పట్టాభి ఆదరించవు రాఘవా. అహల్య పావన ద్రౌపది రక్షక ప్రహ్లాద రక్ష కూడా. మత్స్యావతారాన సొచ్చి వేదములన్నీ బ్రహ్మకిస్తివి రాఘవా. కూర్మావతారాన కొండ వీపున మోసి అమృతము సురులకిస్తివి రాఘవా. బలి చక్రవర్తి అంకారమణచిన స్వామి రామదాసును గావవా. ఒంట్లు వేసుక పైక మొప్పించుకొని పొంగ వెంటరా వైతివయ్యా. అల్లారి మణియలు గాబరలు సాయంగా చల్లనైతివి రాఘవా. ముక్కాటుకులు నీకు ముల్లెగట్టుక తేను కూచేలుడనుగానురా. ఆనవాలందుకొని వారధిని లంకించ హనుమంతుడనుగానురా. శబరి ఎంగిలి పండ్లు తిన్నావు రాఘవా వీనుడవు రామచంద్ర. నీ వంటి దొరవని పరుల వేడే కంటే అది లెస్సగాదు రామా. ఏనుగు నెక్కియో దిద్దినట్టాయ పరుల వేడే తందుకు. శరణన్న మాత్రాన చేరి విభీషణుణ్ణి చేరి రక్షించినావు. శరణన్న మాత్రాన చేరి కాకాసురుణ్ణి చేరి రక్షించినావు. అందుకు నిన్ను నేను ఆశించితి రామ దోసిలొగ్గితి రాఘవా. ఏ మాం రాఘవ ఏ మాం లక్ష్మణ ఏ మాం జానకమ్మ. ఏ దూల ఏ రామదాసు మొరవెట్టంగా అయోధ్య లోపలాను. అయోధ్య లోపల రామలక్ష్మణ సీత శాంత సౌటాలాడంగా ఆ మొర వినవచ్చి అవని జానకి అప్పుడు పతితో వలికెను. మన భక్తులెవ్వరో మొరవెట్టుచున్నారు రక్షించు రామచంద్ర. అప్పుడు తన సతి పలుకులు విని రామచంద్రశేఖర బలికెను. తనువులేమిటికి రా తమ్ముడా లక్ష్మణ గోతాలు గట్టుమనెను. గోతాలు గట్టించి రామపుత్తాడీలు రాసులే పోసుకొనిరి. పైకమ్ము రాసులే పోసుకొనిరి. వంకెరు మాండ్లే ధరించే రావులు శిఖా ఉంగరమే పెట్టెను. బంట్ల వేషమెదాజిరి. రామలక్ష్మణులప్పుడు శీఘ్రాన జను తెంచిరి. నడుమ చోరులడ్డగించిరి. ఉండు ఉండు మాని ఆపిన చోరులు నరుడను కాదు నేను నారాయణుడనని అక్కడ చోరులతో పలికెను. అక్కడ చోరులకు ఆరామ లక్ష్మణులు మోక్షములే ఇచ్చిరి. దుంకి వెచను రాములు దుంకి నిలచెను రాఘవా గోలుకొండ లోపల. దుంకి నిలచెను, తప్పు వస్తుంది. దుంకి నిలిచెను రాములు. ఎవరి జవానులు మీరు, మీరు ఎవరు పంపితే వచ్చినారు? దాస జవానుల మేము, రామదాసు పంపితే వచ్చినాము. ఏమి నామము గాలవారు మీరిద్దరు, ఏమి నేమము గాలవారు? రామోజీ లక్ష్మోజీ నామం, మేము రామానుజమాత వారం. ఏమి జీతము ఇస్తున్నాడు మీకు, ఏమి జీవనం ఇస్తున్నాడు? ఏమి జీతము లేదు మాకు, పొట్ట సాదానికి కుదిరినాము. ఎన్ని దినముల నుండి మీరు వారి సన్నిధిన కొలువై ఉన్నారు? మా తాత తండ్రుల నుండి 3 తరముల నుండి ఉన్నాము. బయటో బయటో బాబు మీ బాటలే వేరు ఉన్నాయి. బయట వారముగాము మేము నీ బేటికే వచ్చినాము. లక్షలారులు తెచ్చినారా, ఇంకా శిక్షలో ఉండుమన్నారా? లక్షలారులు తెచ్చినాము, 10 లక్షలైనను తెచ్చినాము. తనువులేమిటికి రా తమ్ముడా లక్ష్మణ గోతాలు విడుమనెను. గోతాలు విడిపించి రామపుత్తాడీలు రాసులే బోసిరచట. పైకమ్ము తీసుకొని రోకరాయించుకొని రసీదు తీసుకొని రసీదు తీసుకొని వారక్కడ మాయమ్ములైరి. ఊరికనే తాళాలు ఊసిపడెనా వేల బేడీలు ఊసిపడెను. పోయి రామదాస నీ బంట్లమని వచ్చి నీ లెక్క ఒప్పించిరి. నీలంపు సాయల బంటు వడురోరి పసిడి సాయల బంటురా, పసిడి సాయల బంటురా.
బంగారు నాణాలతో నిండి ఉన్న
నీలంపు సాయల బంటురా.
జోసెఫ్ దంపతురాలని
అప్పుడు మెత్తని వస్త్రాన మాతళ్ళు వత్తిరి, పట్టుదోతులెగట్టిరి. సౌరకుని పిలిపించి సౌర కళ్యాణము చేయించి రమదాసుకు. మెత్తని వస్త్రాన మాతళ్ళు వత్తిరి, పట్టుదోతులెగట్టిరి. ఎప్పటి వల నీవు రాజ్యము ఏలు అని రామదాసుతో పలికిరి. సంసారమనే కృపసాగరం నేనొల్ల నా తండ్రి శ్రీరామ దరికి త్రోవ చూపురా. తన భార్యను పిలువ పనులు గద్దని పలికెను. ఇంటి ముందరనున్న శునకాన్ని పిలిపించి పరమపదమే పొందెను. బొందితో వైకుంఠపురమందిరి వారు పరమపదమే చెందిరి. భక్తితో ఈ పాట పాడినా విన్న
మా ఇల్లు ధనధాన్యాలతో నిండి ఉండేది.
పట్నమందు ఇంద్రాది దేవతలు సభ చేసిరంత. సభలోన శ్రీకృష్ణ స్వామియుండంగా బేరికి జామాయ ఆజ్ఞలిమ్మనిరి. అడిగిరి దూతలు ఆయమునితోను, అడిగిన వారికి ఆజ్ఞలిచ్చేను. భూలోకమందున ఒక వ్రతము గలదు, ఆచరించానట్టి అతివ చర్మము బేరిగట్టండను సుసూతులకు చెప్ప.
సూతులకు చెప్పంగ శ్రవణ కాదులు గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణమూర్తి శీఘ్రముగా వేతెంచె సుభద్ర కడకు. చెల్లెలా వ్రతములు ఏమి చేసితివే? అన్ని వ్రతములు ఆచరించి తిని మరి యొక్క వ్రతమెరుగ మాధవుడ చెప్పుమా. పూర్వకాలమందు ఋషులు చేసిరి, ఋషులు చేసిరి వారు మునులు చేసిరి. అజ్ఞాతవాసాన ద్రౌపది చేసే, కుంతి మొదలైనట్టి వారు చేసిండ్రు, లక్ష్మి మొదలైనట్టి స్త్రీలు చేసిండ్రు. ఏ మాసమందున ఏ పక్షమందు ఏ దేవుని పూజ ఇది ఏమి దేవ? ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా చాతుర్మాస్యాలు నాలుగు వ్రతము సుమ్మనెను. కృష్ణ ప్రతిమను తెచ్చి పూజించవలెను. అరటి స్తంభములతో మంటపము కట్టి అందులో కలశములు స్థాపితము చేసే. అచ్యుతుడు తానాయే, అన్న తానాయే, బ్రాహ్మడు తానాయే, బ్రహ్మ తానాయే, క్షీరసాగరమందు శేషశాయాయే. సుభద్ర విడిచిన అర్ఘ్యాల జలము గంగ గోదావరై నది వారుచుండే. వచ్చిరి దూతలు భూలోకమునకు సంచరించిరి వారు సఖియలేదనుచు. హోమము చేసిన పగదూసినంత అన్నదానము చూసి అచ్యుతుని చూసి అచ్యుతుని దూతల అంతటా చూసి మళ్ళీపై చెప్పిరి ఆయమునితోను. గ్రామము బయటనే ఐరావతము ప్రాణము లేక చెడిపడి ఉన్న దాన్ని దాని చర్మం తెచ్చి భేరి కట్టండి. కృష్ణయే కృష్ణయే కృష్ణమ్మ చేతు నాతుడ చేతు నన్నెలిన స్వామి. గరుడయే గరుడయే గరుడ వాహనుడా, కాళింగ మర్దనుడ కాచి రక్షించు.